ఎవరి పేరు వింటే యావత్ భరత జాతి శిరస్సు వంచి సాగిల పడుతుందో, ఎవరి గర్జనతో సనాతన హిందూ కాషాయ ధ్వజం రెపరెపలాడుతుందో అతడే శ్రీ మరాఠా యోధుడు సామ్రాట్ ఛత్రపతి శివాజీ. ఫిబ్రవరి పంతొమ్మిది పదహారు వందల ముప్పైన షహాజీ భోస్లే జిజియాబాయికి ఈశ్వరానుగ్రహంతో పుట్టాడు మన శివాజీ. అంతకుముందు పుట్టిన సంతానమంతా చనిపోతుంటే పార్వతీదేవి పేరుతో శివై శివాజీగా నామకరణం చేసింది తల్లి. చిన్నతనంలోనే రామాయణ, భారత, భాగవత కథలు నేర్పించి నాయకత్వ లక్షణాలు, ధర్మనిరతి, ధైర్య సాహసాలు ఉగ్గుపాలతో నూరిపోసి శక్తివంతునిగా తయారు చేసింది. గురువు సమర్థ రామదాసు ద్వారా ఆధ్యాత్మిక చింతన, దేవత అనుష్ఠానము, పరోపకారము వంటి అనేక బోధనలు విని సాక్షాత్తు భవానీ మాతను ప్రత్యక్షం చేసుకొని అమ్మవారి ఖడ్గమైన చంద్రహాసును బహుమతిగా పొందిన కాషాయ సింహం మన శివాజీ. మొఘలుల గుండెల్లో భయమనే విత్తనాన్ని దాటి గజ గజ వణికించిన ధీరుడు. గెరిల్లా యుద్ధ విద్యలతో శత్రులను తికమకబెట్టి బానిసత్వ సంకెళ్లను తెంచిన మరాఠా. గోవధను అరికట్టి గోమాతలకు స్వేచ్ఛనిచ్చిన గోవర్ధనుడు. వనితా దురాక్రమణను, మానభంగాలను ఆపుచేసి స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ సమానత్వాన్ని కల్పించిన గొప్ప సంఘ సంస్కర్త. అటువంటి మహోన్నత సామ్రాట్ను ఈ శివాజీ జయంతి సందర్భంగా గుర్తు చేసుకొని హిందువుగా కృతజ్ఞతాపూర్వకంగా స్మరించుకునుట మన తక్షణ కర్తవ్యము. జై భవానీ, జై శివాజీ. హిందువుగా గర్జించు, హిందువుగా జీవించు.